Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలో పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం నుంచే ఓటర్లు పెద్ద సంఖ్యలో కేంద్రాలకు చేరుకొని తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మహిళలు, వృద్ధులు కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద భద్రత ఏర్పాట్లు కట్టుదిట్టంగా నిర్వహించగా పోలీసులు అప్రమత్తంగా విధులు నిర్వహిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు. ఓటర్లు క్యూలో నిలబడి క్రమశిక్షణతో ఓట్లు వేస్తుండగా కల్వకుర్తి పట్టణంలో ఎన్నికల వేళ ప్రజాస్వామ్యం పండగలా కనిపిస్తుంది. ఇప్పలపల్లి గ్రామ పంచాయతీ పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత గర్భకోశ చికిత్స శిబిరాన్ని నిర్వహించారు. ఇప్పలపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ రాత్లవత్ గేమానాయక్ ఆధ్వర్యంలో పశు శాఖ వారు గ్రామంలో ఉన్న పశువుల ఆసుపత్రి వద్ద మండల స్థాయిలో పశువులకు ఉచిత గర్భకోశ చికిత్స శిబిరాన్ని సర్పంచ్ గేమానాయక్, ఉప సర్పంచ్ రాగి సాలమ్మ, వార్డు సభ్యులు మరియు మండల పశు వైద్యాధికారి రాజుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మెగా పశువుల క్యాంప్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సర్పంచ్ గారు, వైద్యాధికారి రాజు అనిల్ గారు మాట్లాడుతూ ఈ మెగా క్యాంప్ నిర్వహించడం చాలా అరుదుగా జరుగుతుందన్నారు. దీనిలో భాగంగా వివిధ గ్రామాల్లో ఉన్న రైతు సోదరులు, పాడి రైతులు తమ పశువులకు గర్భకోశ వ్యాధులు ఏమైనా ఉంటే పశువులకు ఉచితంగా శస్త్ర చికిత్స చేసి గర్భధారణ కల్పించడం మరియు ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడే పశువులకు ఉచితంగా వైద్యం చేసి ఉచితంగానే నాణ్యమైన మందులను అందజేశారు. పశువులకు తరచుగా వచ్చే వ్యాధులను గుర్తించి అదేవిధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. అచ్చంపేట మండలం దేవులతండ గ్రామానికి చెందిన సభవత్ బాబు నాయక్ నల్లమల్ల ప్రాంతం నుంచి అంతర్జాతీయ బాల్ బ్యాడ్మింటన్ గా ఎంపికయ్యారు. ఈ నెల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఇండోనేషియాలో భారత్ తరపున ఆడనున్నారు. నిరుపేదైన ఈ క్రీడాకారుడు నల్లమల్ల ప్రాంతం నుంచి ఎంపిక కావడం గర్వంగా ఉందన్నారు. వారి ఆర్థిక స్థితిని గుర్తించి అడిగిన వెంటనే ఇరవై ఐదు వేల రూపాయలను ఆర్థిక సహాయం అందించడానికి ముందుకు వచ్చారు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. అనంతరం క్రీడాకారుడు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం కిష్టాపురం గ్రామంలో బయట కొత్త రాతి చిత్రాలు తావు వెలుగులోకి వచ్చింది. కొత్త తెలంగాణ చరిత్ర బృందం సభ్యుడు మచ్చ ప్రణయ్ కుమార్ అన్వేషణలో ఈ అరుదైన తావు గుర్తించబడింది. ఈ ప్రాంతం పదిహేడు ఉత్తర ఆకాంక్షలు, డెబ్బై ఎనిమిది తూర్పు రేఖాంశాలు వద్ద ఉంది. ఇక్కడ ఎరుపు రంగుతో చిత్రించిన ఐదు పెద్ద కొమ్ముల ఎనుపోతుల బొమ్మలు కనిపించాయి. మరికొన్ని చిత్రాలు రంగు కోల్పోయి మసకబారాయి. అంతేకాకుండా ఈ ప్రాంతంలో సూక్ష్మరాతి పనిముట్ల అంటే మైక్రోలిత్స్ కూడా లభించాయి. కోకాపేట్, గుండ్ల పోచంపల్లి ప్రాంతాల్లో కనిపించిన రాతి చిత్రాలతో ఇవి పోలి ఉన్నాయి. ఈ ఆధారాల ప్రకారం ఇవి మిసోలిథిక్ కాలానికి అంటే సుమారు పదివేల సంవత్సరాల క్రితం అని చరిత్ర నిపుణులు డాక్టర్ బండి మురళీధర్, శ్రీరామోజు హరిగోపాల్ తెలిపారు.
మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీశైలం ఉత్తర ద్వారంగా భావించే శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల పదిహేనవ తేదీ మరియు పదహారవ తేదీల్లో అత్యంత వైభవంగా నిర్వహించే మహాశివరాత్రి మహోత్సవాలలో పాల్గొనాలని అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణకి మరియు సిబిఎం ట్రస్ట్ చైర్పర్సన్ డాక్టర్ అనురాధకి ఆహ్వాన పత్రికని అందజేశారు. ఉమామహేశ్వర దేవస్థాన కమిటీ చైర్మన్ మాధవరెడ్డి మరియు ఈవో శ్రీనివాసరావు ఈ ఆహ్వాన పత్రికని అందజేశారు. Thanks for watching.